మన అందరి ఇళ్ళల్లో కామన్గా ఉండేది ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ వర్షాకాలం శీతాకాలం డీపు ఐస్ గడ్డలు కట్టేస్తుంటుంది. చాలామంది తెలియక చిన్న చిన్న తింగర్ స్టెప్లు వేస్తారు. ఆ తింగర్ స్టెప్లు ఏంటి నేను చెప్తాను, ఇలా రండి. ఇంకో ఒక్కసారి ఇలా రండి. ఈ డీప్లోని ఈ ఐస్ ఉంది కదా, ఈ ఐస్ ఈ ఐస్ని ఏం చేస్తారంటే సాకు ఇచ్చుకుని వాళ్ళు లేపుతుంటారు. కొంతమంది స్పూన్ ఇచ్చుకొని లేపుతుంటారండి. అలాంటి పనులు అస్సలు చేయొద్దు. ఎందుకనంటే దాంట్లో కరెంటు మనిషిని చంపేంత కరెంట్ అండి. మీరు అలాంటి గెలికి ప్యానల్ మీద తెచ్చుకోవద్దండి. చాలా సింపుల్ అనమాట. డీపులో ఉన్న ఐస్ ఎలా కరగబెట్టుకోవడం ఎలాగైనా చాలామందికి తెలియదండి. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను వీడియో చేస్తాను పనికట్టుకుని అది ఎలాగైనా చూపిస్తాను రండి. ఇక ఇక్కడ మన డీప్ కాడ ఇది చూసారు కదా, కరెంటు పెంచుకోవడం తగ్గించుకుంటే చక్రం అండి ఇది. మనకు కూలింగ్ కావాలంటే తగ్గించాలన్నా పెంచాలన్నా ఈ చక్రం. ఈ మధ్యలో స్విచ్ ఉంది చూసారా, ఒకసారి సరిగ్గా చూడండి. ఈ స్విచ్ ఈ స్విచ్ని మనం లోపల నొక్కాలండి. లోపల నొక్కిన తర్వాత నొక్కడిపోద్ది. అప్పుడు డీప్కి కరెంట్ వెళ్ళకుండా చేస్తుంది అనమాట. చేసేసి అందులో ఉన్న ఐస్ అంతా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ వెనకాల ఒక డొక్కు ఉంటుంది, స్ట్రేట్ టైపు, అందులోకి వెళ్ళిపోద్ది వాటర్. వెళ్ళిపోగానే ఆటోమేటిక్గా ఆ బటన్ వెనక్కి రిలీజ్ అయిపోద్ది అనమాట.